Hi hello friends, welcome back to our channel S K channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ప్రస్తుతం అయితే మనం రాజస్థాన్లో ఉన్నటువంటి mahakaleshwar temple కి అయితే వచ్చేసాము. ఈ టెంపుల్ కి అయితే చాలా విచిత్రమైన విషయాలు ఉన్నాయి. సో అన్ని నేను తెలుసుకున్నా, మీతో పంచుకున్నాను అనుకుంటున్నాను. చాలా ఇష్టం అయితే ఉంది నాకు ఈ టెంపుల్ కి. ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి విగ్రహాలన్నీ కూడా ఇక్కడే మనకి కనిపిస్తున్నాయి. సో అన్ని అవతారాలు కలిపి ఇక్కడ ఏర్పాటు చేసిన విగ్రహాలు అయితే చాలా అంటే చాలా బాగుంది. నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. అన్ని అవతారాల విగ్రహాలు కూడా నేను చూసినందుకు, అమ్మవారిని అలాగే స్వామి ఆ ఈశ్వర స్వామి అందరినీ కూడా చూసినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఆ మీకు కూడా చూపిద్దాము అని చెప్పి మీకు వీడియో చేస్తున్నాను. నేను స్టార్టింగ్ యూట్యూబ్ ఛానల్ మొదలు పెట్టినప్పుడు దేవుడి వీడియో షూట్ చేస్తున్నాను. మళ్ళీ ఇప్పుడు చాలా రోజులు గ్యాప్ వచ్చింది, మీ అందరూ అడుగుతున్నారు కాబట్టి మీకోసం మళ్ళీ కంటిన్యూ మీకు అప్డేట్ ఇద్దామని చెప్పి వీడియో షూట్ చేస్తున్నాను. మళ్ళీ ఆ పర్మిషన్ స్టార్ట్ చేస్తున్నాను. అందుకే ఫుల్ అండ్ వీడియో మీకు ఒక లాంగ్ టైం మీకు షూట్ చేస్తున్నాను అనమాట. సో మా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది లోపలికి వెళ్ళిపోతున్నాను. లోపలికి వెళ్ళాక స్వామివారి విషయాన్ని చెప్పబోతున్నాను. ప్రతి ఒక్కటి కూడా స్పష్టంగా మీకు చెప్తాను, ఆ చూపిస్తూ. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకా లేట్ ఎందుకు, లోపలికి వెళ్ళిపోదాం. మనమైతే గుడి ఎంట్రన్స్ లో ఉన్నాం, లోపలికి ఇప్పుడు వెళ్ళిపోతుంది దర్శనం. సో గుడిలోకి వెళ్లే ముందు భక్తులందరూ ఇక్కడ స్వామివారికి పూజ చేసుకుని లోపలికి వెళ్తారు. కొబ్బరికాయ కొట్టి లోపలికి వెళ్ళాలన్నమాట.
పైన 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 పైన
స్వామివారి గోపురము గుర్రపాడు ఫ్రెండ్స్. బా లైటింగ్ తో కలకలాడిపోతుంది మహాకాళేశ్వర స్వామి టెంపుల్. నేను ఫస్ట్ టైం ఇది చూడడం, మీరు చూసారా లేదో అనేది కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసిండి. ఓకేనా ఫ్రెండ్స్.
mahakaleshwar temple.
ప్రదక్షిణాలకి ఇది.
అవుతుంది.
సో ప్రదక్షిణలకు అనమాట ఇది రూట్ అనమాట. సో నన్ను ఫాలో అయిపోండి, నేను చూపిస్తాను ప్రదక్షిణకి. ఫస్ట్ ఫస్ట్ మనకి విఘ్నేశ్వర స్వామి గారు కనిపించారు. సెకండ్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనమాట. మనం ప్రదక్షిణ చేసుకుంటూ వెళ్తున్నాం గుడి చుట్టూ. థర్డ్ అయ్యప్ప స్వామి,
పార్వతి.
సిక్స్త్ శివ పార్వతులు. ముందుకు వెళ్తున్న కొద్ది మనకి విగ్రహాలు కనిపిస్తూనే ఉంటాయి, అవతారాలు. ఫోర్త్ అర్ధనారీశ్వరుడు.
సగం పార్వతి సగం శివుడు.
ఫిఫ్త్ వచ్చి వీరభద్రుడు.
ఇక్కడ పాయింట్ నుంచి పెడతారని చెప్పి
ఫ్రెండ్స్ ఇక్కడ అయితే కనబడుతుంది కదా మనకి ముందర. సో అక్కడ పాయింట్స్ పెట్టి మనసులో కోరికలు కోరుకుంటే నెరవేరుతాయని ఇక్కడ ఉన్న పూజారులు అలాగే భక్తులు మనకి చెప్తున్నారు.
వస్తుంది కదా అక్క.
మీరు ఇంకా ముందుకు తెలుసు. సో చూసారు కదా, అలా పాయింట్ పెట్టి మీ మనసులో కోరిక కోరుకుంటే నెరవేరుతుంది.
నటరాజు నాలెడ్జ్ ఉన్నాను వాడు.
సో ఎనిమిదో విగ్రహం వచ్చి మనకి నటరాజమూర్తి.
ఏడు ఏడు
సో ఏడోది వచ్చి నటరాజమూర్తి.
అది ఏడు కదా.
నెక్స్ట్ ఎనిమిదోది వచ్చి మనకి శ్రీ హరహర మూర్తి స్వామి వారు.
హరిహర మూర్తి హరహర
చాలా విగ్రహాలు ఉన్నాయి ఫ్రెండ్స్ ముందుకెళ్తుంటే. నెక్స్ట్ తొమ్మిది వచ్చేసి శ్రీ కాలభైరవుడు.
కాశీలో ఒక్కది
నెక్స్ట్ పదోది వచ్చేసి శ్రీ లింగ గోబద్దుమూర్తి.
లింగ లింగోద లింగోద లింగోదవ గజ సంహారమూర్తి గజ సంహారమూర్తి అంటే కాళ్ళు చేత ఏనుగుని సంహరించింది గజ సంహారమూర్తి. దక్షిణమూర్తి. భిక్షాటనమూర్తి. ఏకపాదమూర్తి. ఒక పాదంతో నించుని ఉంటాం.
మనం అదంతా నడుచుకొని వచ్చాం, చూశారు కదా.
ఇంకా ఉన్నాయి. కుబేరుడు.
కుబేర స్వామి.
ప్రపంచంలో ఉన్న దేవతలు దేవుళ్ళందరూ ఇక్కడ ఉన్నారని చెప్తామట. ప్రపంచంలో ఉన్న దేవుడు దేవుళ్ళందరూ ఇక్కడ ఉంటారు, ఇక్కడ ఉంటారు.
ఆ ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ప్రపంచంలో ఉన్న దేవుళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నారు. ఒక్క చోటే మనం దర్శించుకోవచ్చు అవతారాలు అన్ని కూడా, శివ అవతారాలు అన్ని కూడా ఒక్కసారి మీరు దర్శనం చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
నక్షత్రాలు లెక్కలేని దేవుళ్ళు ఇక్కడ నక్షత్రం.
ఆ మీకు ఇది చూస్తే మీకు దీపారాధన పెట్టుకోవడానికి స్తంభం అనమాట.
ఏ నక్షత్రం?
ఇది నక్షత్రం స్వామివారిది.
సోమవారం కాదు, మన నక్షత్రాలకి. పార్వతీదేవి.
ఇక్కడ నుంచి దేవి అవతారాలు మొదలవుతాయి అనమాట ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చేసి పార్వతీ దేవి అవతారం అనమాట. రెండోది వచ్చేసి శ్రీ బాలత్రిపుర సుందరి.
కింద గిట్టుకుంది. Okay right. అది మహేంద్ర గాయత్రీదేవి, శ్రీ గాయత్రీదేవి, అన్నపూర్ణదేవి, అన్నపూర్ణదేవి,
గాయత్రి దేశ ప్రాకార సేవ జరుగుతుందని భక్తులందరూ ఈ కార్యక్రమం కోరి ప్రార్థిస్తున్నాం. ఓం నమః శివాయ.
లలిత, మహాలక్ష్మి, మహాసరస్వతి, రాజ రాజేశ్వరి, రైట్, రాజరాజేశ్వరి.
సేమ్ ఇందాకలాగా ఉందా?
ఆ, అలాగే ఉంటది. మహిషాసురమర్దిని. ఇక్కడ కూడా కాయిన్ ఇచ్చారు.
శ్రీచక్రం. శ్రీచక్రం.
శ్రీచక్రం,
గౌరీదేవి.
గౌరీదేవి, శ్రీ జాష్ట దేవి, జాష్టాష్టమి, జాష్టదేవి, జైష్టదేవి,
స్వామివారికి దూత సేవ, ప్రాకార సేవ జరుగుతుంది.
ధూపసేవ,
ఈ సేవ
ధూపం ధూపం వేస్తారు కదా, ధూపం ధూపం కాశీలోని చేస్తారు కదా, విభూదేసి ధూపం వేసి కట్టిన అలాగా.
ఓం నమః శివాయ. పాస్కంతా చూడొచ్చు.
స్పీడ్ ఆది శంకరాచార్య.
తీరమ్మా.
ఫ్రెండ్స్ ఇంకో మనకి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చింది. ఆ బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే మరి కాసేపట్లో స్వామివారి టెంపుల్ లో ఆలయంలో స్వామివారి
కాశీలో చేసినట్టు
కమిటీ ఆధ్వర్యంలో దీపారాధన కార్యక్రమం కూడా జరుగుతుంది పవిత్రమైన కాశీ మాతంలోని. సో మేము అదృష్టవంతులని చెప్పొచ్చు.
దీపారాధన చే
సో ఫస్ట్ టైం విజిట్ చేసిన స్వామివారి దీపారాధనలో కూడా పాల్గొన్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఆ ఇంకా ముందుకెళ్ళి చూపిస్తాను చూడండి, ఇంకా బోల్డ్ విగ్రహాలు ఉన్నాయి. లేదా
ఎంత నుంచి చెప్తుంది విభూతి.
మైక్ లో చెప్పాడు కదా ఇందాక.
అది దీపాలు వెలిగిస్తే అక్కడ వెలిగిద్దు.
సరేలే,
తాడు ఇక్కడికి వచ్చి ఇలా వచ్చేసి అడ్డంగా.
రాధాకృష్ణ
రాధ పెళ్లి
అది
తెలుసా? రాధ కృష్ణ కృష్ణుడు బాగా పెళ్లి చేసుకున్నారు కదా.
ఇప్పుడు ఈ రోజు అయిపోయిందని చెప్పు. ఎలాగంటే సరిగ్గా నుంచి గ్యాప్లో నుంచి
ఓం నమః శివాయ.
ఓవర్ దోపేసి వస్తారు.
లక్కీ ఇటు చూడు.
మేము చెప్పొచ్చు కదా, మేము చదువుతాం. దానికి చూపించారంట అలా.
అంతగా ఉండిపోతే నేను ఎలా తీస్తాను? ఫాస్ట్ ఫాస్ట్ వెళ్ళిపోవడమే. పైన పేరు చూపించాలి, అది చూపించాలి. ఎందుకంటే అది చూపించకపోతే ఎవరు చూడరు.
వచ్చేస్తున్నారా?
పేరు కనిపించట్లేదు అయినా లైట్ లైట్ కన మనం చదవడానికి కనపడదు ఉండదు. వరలక్ష్మి ఆదిలక్ష్మి విజయలక్ష్మి పైకి ఇచ్చారు లైట్.
లాగి కింద లాగి ఎత్తుకోండి లాగి.
లైట్ డబ్బా, లైట్ డబ్బా.
తాబేలు లేవు.
తీస్తారు.
అలా తిరుగుకుంటూ స్టార్టింగ్ దగ్గరికి వచ్చాము. ఇంకా విగ్రహాలు ఉన్నాయి.
ఇంకా స్టార్టింగ్ కాదు.
ఇంకా మెయిన్ దేవుళ్ళు
లక్ష్మి
నరసింహస్వామి.
నరసింహస్వామి కాదు, ఓ లక్ష్మి లక్ష్మి హయగ్రీవ స్వామి.
హయగిరి.
ఇది నరసింహస్వామి.
సరిగ్గా ఒక మొట్ట కూడా తిరగ బయట.
సరే
మరి అనంత పద్మనాభం.
పూరి జగన్నాథ్. చెప్పు పూరి జగన్నాథ్. మత్స్య మత్స్య అవతారం,
తమ్ముడు చెప్పండి
కూర్మ అవతారం, వరాహ అవతారం, మహావతార నరసింహలు ఉంటారు కదా,
తమ్ముడు చెప్పండి ఎస్కే క్రియేషన్. రామేంద్ర వ్యూ పాయింట్ చూడే కొండ చెయ్యి.
నరసింహ అవతారం,
తమ్ముడు మన SK CREATIONS ఫాలో చేయవచ్చు.
వామన అవతారం.
మనకు
సెవెన్
ఇదిగో చాలా నేర్చుకో.
ప్రస్తుతం స్టార్టింగ్
రాముడు, కృష్ణుడు అంటే
చూడండి.
చెప్పండి.
బుద్ధ
బుద్ధ అవతారం. బుద్ధినాథ్, రామానుజాచార్యులు.
స్టార్టింగ్ వస్తాం.
సో ఫ్రెండ్స్, మొత్తానికి ప్రదర్శన చేసుకుంటూ గుడి చుట్టూ స్టార్టింగ్ అయితే వచ్చేసాము. సో ప్రపంచంలో ఉన్న దేవుళ్ళందరూ కూడా ఈ గుడిలో అయితే ఉన్నారు. చాలా బాగుంది టెంపుల్. ఏమొచ్చి mahakaleshwar temple రాజమండ్రి. నాకైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట, అన్ని దేవుళ్ళు ఒకచోట చూసినందుకు, అమ్మవారిని అలాగే స్వామిని అందరిని చూసినందుకు. విగ్రహాలన్నీ కూడా చూసారు కదా.
ఇలా చూపించు
మనం అదంతా తిరిగి మళ్ళీ మనం ఎండింగ్కి వచ్చామన్నమాట. గుడి చుట్టూ ఉన్న ఈ విగ్రహాలు.
స్టార్టింగ్
సో మీకు ఒక్కొక్కటి డీటెయిల్ గా చూపించండి, ఎక్స్ప్లెయిన్ చేశాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళిపోతున్నాం అసలైన విగ్రహం దగ్గరికి, స్వామివారి దగ్గరికి.
గుళ్ళో
చూడండి,
అదే బట్ల.
వినతరా
చూడు కెమెరాలో కూడా అందరూ
ఆపేస్తాం వద్దంటే.
మంచిది లోపల రాదు ఫోన్ ఎక్కడి నుంచి నాలుగు దిక్కులు ఎటు చూసినా ఆ ఫేసే కనబడుతుంది. ఆ నాలుగు వైపుల నుంచి ఒకటి కనిపిస్తుంది.
ఇది మనకి నాలుగు వైపుల నుంచి ఒకటే కనిపిస్తుంది, నాలుగు ద్వారాల నుంచి మీరు ఎటు చూసినా అదే ఫేసింగ్ అనేది కనబడుతుంది స్వామివారి విగ్రహం మీద. చాలా బాగుంది కదా శివలింగం,
చూద్దాం మనం
మహాకాళేశ్వర స్వామివారు. మీరు ఎటువైపు నుంచి చూసినా నాలుగు ద్వారాలు ఉంటాయి. సో నాలుగు ద్వారాల నుంచి చూసిన మహాకాళేశ్వర స్వామివారి ముఖం అయితే మనకి నాలుగు వైపులు కూడా సేమ్ ఇలానే కనబడుతుంది.
చూపిస్తాను చెప్తున్నాను. ఇగో ఇది అసలు అండి మహాకాళి కాళీమాత
మహాకాళి కాళీమాత అమ్మవారు.
రెండో ద్వారం.
రెండో ద్వారం
హారతి.
చూడండి, ఆ జూమ్ చేసి చూపిస్తున్నాను. రెండో ద్వారం ఇది.
హారతి హారతి చూద్దాం.
కరెక్ట్గా స్వామివారి హారతి టైంకి వచ్చామని చెప్పాను కదా, ఇప్పుడు మీకు హారతి ఇస్తున్నారు, అది కూడా చూపిస్తాను. భక్తులు అయితే ఇక్కడ చాలా మంది ఉన్నారు చూడండి. ఇది మూడో ద్వారం అన్నమాట.
ఇక్కడ నుంచి అది మెయిన్ డోర్. మెయిన్
ఇదే మేడి ద్వారం అన్నమాట, మూడో ద్వారము. ఇంకా నాలుగోది ఉంది, నాలుగో చూపిస్తాను. ఇప్పుడు స్వామివారి హారతి స్టార్ట్ అయిపోయింది.
ఇదే ఆఖరి ద్వారం అన్నమాట, నాలుగో ద్వారము. మీకు చెప్పాను కదా మొత్తం నాలుగు ద్వారాలు ఉంటాయి. ఇటువైపు నుంచి చూస్తే స్వామివారు మనకి అలా ఎలా ఉన్నది అలానే కనబడుతుంది. ఇది నాలుగో ద్వారం చూడండి. మనకి ఇప్పుడు నాలుగు వైపు స్వామివారికి హారతి మరియు ధూపము కార్యక్రమం అనేది జరుగుతుంది చూడండి.
హారతి.